కార్తీక సోమవారం సందర్భంగా నగర వ్యాప్తంగా శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. వేకువజాము నుండి భక్తులు ఆలయాలకు తరలివచ్చి ఆ మహేశ్వరుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిషేక ప్రియుడు పరమశివునికి ఎంతో ఇష్టమైన అభిషేకాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మహిళలు కార్తీక దీపాలు వెలిగించి ఆ ముక్కంటికి నివేదించారు. ఓం నమ శివాయ నామస్మరణతో శైవక్షేత్రాలు మారుమోగాయి. తెలుగు మాసాలలో ఎంతో విశిష్టత కలిగిన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో శివుడిని ఆరాధించటం సాంప్రదాయం. నెల రోజుల పాటు భక్తులు చన్నీటి స్నానమాచరించి కార్తీక దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఉపవాస దీక్షలు చేసి అభిషేకాలు చేస్తే పుణ్యఫలం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసం తొలి సోమవారాన్ని పురస్కరించుకుని ముత్యాలంపాడులోని శివాలయం భక్తులతో కిటకిటలాడింది. వేకోజాము నుంచే భక్తులు ఆలయానికి తరలివచ్చి ఆ ముక్కంటిని దర్శించుకున్నారు. అభిషేక ప్రియుడైన ఆ మహేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జ్యోతి స్వరూపుడైన పరమేశ్వరునికి ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణలతో మహాన్యాస రుద్రాభిషేకం, లింగాభిషేకాలు, అర్చనలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను వెలిగించి ఆ పరమేశ్వరునికి నివేదించారు. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. ముక్కంటిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి రావటంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
ఓం నమః శివాభ్యామనవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవబుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, ముత్యాలంపాడు, విజయవాడ. ఈరోజు శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారికి కార్తీక శుద్ధ షష్ఠి సందర్భంగా ఈరోజు విశేషమైనటువంటి మహాన్యాస పారాయణ పూర్వక ఏకవార రుద్రాభిషేకము, ఉదయం అందులోనూ గోపూజ ఇటువంటి కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత భక్తులచే సామూహికంగా అభిషేకాలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం మహాన్యాస పారాయణ పూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము. ఈరోజు విశేషంగా మొదటి సోమవారం కావడం చేత 1,00,000 రుద్రాక్షల చేత స్వామివారికి అలంకరణ చేయడం జరుగుతుంది. సాయంత్రం స్వామివారికి 1,00,000 రుద్రాక్షలతోటి అలంకరణ పూజ జరుగుతుంది. తర్వాత విశేషమైనటువంటి హారతులు, మహామంత్ర పుష్ప సమర్పణ జరుగుతుంది. మంగళం మహత్. ముత్యాలంపాడు శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, విజయవాడ.
లైన్లంతా చక్కగా వెళ్తున్నాము, వస్తున్నాము. ఆలయం అంతా శుభ్రంగా నీట్గా ఉంది. అన్ని దర్శనాలు బాగా చేసుకున్నాము, అభిషేకాలు చేయించుకున్నాము, అన్నీ బాగా జరుగుతాయి.
బాగుంది. ఈ ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం ఫ్రీగానే ఉంది. అంటే జనాలు వచ్చినా సరే వెంటనే క్లియర్ చేసుకొని మంచిగా దర్శనం చేసుకొని వెళ్తున్నారు. Okay, excellent.
దర్శనం చాలా బాగా జరిగిందండి. అభిషేకం కూడా చేయించుకున్నాము. చాలా స్వామివారిని చాలా బాగా దర్శనం చేసుకున్నాం.
చాలా బాగుంది. అన్ని అభిషేకాలు చేస్తున్నారు, గోపూజ అవన్నీ చేస్తున్నారు. చాలా బాగా జరిగింది.
జరిగింది. అభిషేకం కూడా బాగా జరిగింది.
హర మహాదేవ శంభో శంకర. శ్రీ సిద్ధేశ్వరి పీఠ పరిపాలిత కుర్తాలం శ్రీ శంకరాచార్య జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి యొక్క అనుగ్రహంతో, వారి యొక్క పరిపూర్ణమైన దివ్య ఆశీస్సులతో శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవపేతంగా కార్తీక మాస మహోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ప్రతిరోజు తెల్లవారుజామున మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం, తదుపరి గోపూజ, నవగ్రహ దేవతలందరికీ కూడా అధిదేవత ప్రత్యదేవత సహిత నవగ్రహ దేవతలకి మరియు మృత్యుంజయుడికి కూడా విశేషమైన అభిషేకం అర్చన, మధ్యాహ్న సమయంలో మరల మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, సాయంత్రం ప్రదోషకాలంలో బిల్వార్చన, అదేవిధంగా ఆకాశదీపం, విశేషమైన హారతులు ప్రతిరోజు జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా ఈ సోమవారం రోజున పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చేసి మన ఇహలోకంలో ఉండేటువంటి జాతక దోషాలు, అదేవిధంగా గోచారం వల్ల వచ్చే దోషాలు, ప్రారబ్ధపు కర్మలు అన్నీ తొలగించుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించాలని మనవి చేస్తున్నాం. ఓం నమః శివాయ.